అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ఎక్కడి నుంచి?
ఏ లోకల్, నేను బోరబండ.
ఓకే, ఎలా అనిపిస్తుంది హరిహర వీరమల్లు అండ్ ఓజీ టూ మంత్సే బ్యాక్ టు బ్యాక్ మూవీస్ ఉన్నాయి?
బ్యాక్ అంటే ఎక్సైట్మెంట్ అవుతుంది, ఎక్కువ అయితే ఓజీకి ఉన్నది.
ఓకే
ఈ హరిహర వీరమల్లు ఏంటంటే ఇక కళ్యాణ్ బాబు ఏ సినిమా చూసినా చూస్తాం మేము.
ఓకే
బ్రో సినిమానే ఐదు సార్లు చూసిన, ఇక ఇది కూడా స్టేట్ సినిమా కాబట్టి ఇక చూస్తాము.
ఓకే
ఏదున్నా మేము ప్రజెన్స్ ఎంజాయ్ చేయడానికి వస్తాం. ఇక సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఆయన వెనకాల ఉంటాం మేము, ఎప్పటికుంటాం.
అంటే pawan kalyan గారు పాలిటిక్స్లో సక్సెస్ కొట్టారు, సినిమాతో ఇది కంబ్యాక్ సక్సెస్ అని చెప్పచ్చా?
అదే మేము ఏమంటున్నాం అంటే పాలిటిక్స్ ఎట్లనో కల్టీ చూపించినాం, అప్పుడు చెప్పినాం, ఒకటి ఒక ఆయన చెప్పిండు కల్టీ చూపిస్తామని, పాలిటిక్స్లో చూపించినాం, సినిమాలో కూడా చూపిద్దామని ఉన్నాము, చూపిస్తాము. ఇది మిస్ అయినా ఓజీ అయితే అస్సలు మిస్ కాదు. అంటే ఇది కూడా మంచిగా ఉండాలనే కోరుకుంటాం, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ వరకు తీసారు కదా, అలా ప్రొడ్యూసరు అందరూ కష్టపడ్డారు. సో ఇది కూడా మంచిగానే ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే, ఆయన అన్నాడు సినిమా నేను వదిలేయలేదు, కొంచెం ప్రమోషన్ కోసం హీరోయిన్ గారు ఎక్కువ కష్టపడ్డారు, కానీ రేపు టూ డేస్ నేను గట్టిగా ప్రమోషన్ ఇస్తాను, ఈ రోజు ఇంకా సినిమా కోసమే వచ్చానని కూడా ఇందాక ఈవెంట్లో చెప్పారు. దీని మీద అంటే ఫ్యాన్స్ మీరేమంటారు?
ఏమంటున్నా అంటే ఇక pawan kalyan ఇక బిజీ ఉంటాడు కదా, పాలిటిక్స్లో ఉంటాడు, అన్నీ ఉంటాయి కాబట్టి మేబీ ప్రమో ప్రమోషన్స్కి దూరం ఉన్నాడు. అంటే ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ప్రమోషన్కి దూరమే ఉంటాడు ఆయన. ఏదున్నా ఆడియో లాంచ్కి ఒకటి వస్తాడు, ఏదున్నా నార్మల్ చిన్న ఇంటర్వ్యూలు ఇస్తాడు కాబట్టి ఎక్కువ ప్రమోషన్స్ ఇన్వాల్వ్ కాడు. ఈ టూ మంత్స్ ప్రమోషన్స్ ఇన్వాల్వ్ అవుతుండంటే ఇక ఓకే, సినిమాకే బెనిఫిట్ కదా, జర రైజ్ ఉంటుంది అట్లా అని.
ఓకే, అంటే ప్రెసెంట్ ఫస్ట్ క్రిష్ గారు డైరెక్ట్ చేశారు మూవీ, తర్వాత జ్యోతి కృష్ణ గారు తీసుకున్నారు. ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు సీజీ వర్క్ కానీ మూవీది మీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి హరిహర వీరమల్లు మీద?
హరిహర వీరమల్లు అంటే ఇక నేను ఆల్రెడీ చెప్పిన ప్రజెన్స్ ఎంజాయ్ చేయడానికి వస్తాం, కళ్యాణ్ బాబుని మంచిగా చూపిస్తే ఒక నాలుగైదు సార్లు అయినా చూస్తాం. నేను ఆల్రెడీ చెప్పినా కదా, హిట్ అయినా ఫ్లాప్ అయినా ఆయన వెనకాల ఉంటాం, ఎప్పటికుంటాం అని చెప్పిన, అంతే ఇక అట్లనే.
మీరు ఏ మూవీ కోసం ఎగర్లీ వెయిటింగ్?
అంటే ఎట్లా,
O G or Harihara Veeramallu
Of course O G, Harihara Veeramallu కూడా. ఇక వీరమల్లు ఎట్లా త్రీ డేసే ఉంది కదా, ఎట్లన్నా చూస్తాం. ఫస్ట్ డే ఫస్ట్ షో అయితే ఎట్లన్నా పక్కా చూస్తాం, ఫ్యాన్ కాబట్టి.
fan కాదు.
రికార్డులు తొల్లకపోతే అంతే,
అంటే చాలా గ్యాప్ తర్వాత వస్తున్నట్టుంది.
చాలా గ్యాప్.
గ్యాప్ ఏముందన్న, గ్యాప్ ఏముందన్న, ఇటు కొడితే చాలుగా. మాకు pawan kalyan చూస్తే చాలన్న స్క్రీన్ మీద ఆ,
అన్నా అంతే అంతే. హిట్లు గిట్లు మాకు ఏమొద్దన్న, స్క్రీన్ మీద ఉన్నాడా చాలు, అంతే అంతే.
లేదా కావాలి.
అంటే ఫస్ట్ డైరెక్టర్ క్రిష్ గారు మూవీ డైరెక్ట్ చేశారు, తర్వాత జ్యోతి కృష్ణ గారు తీసుకున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీరు సీజీ వర్క్ కానీ మూవీ ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు యాజ్ ఏ ఆడియన్స్?
ఎక్స్పెక్టేషన్స్ అంటే అంతలో ఏం లేవన్నా. మేము ఎట్లా అంటే స్క్రీన్ మీద చూసామా చాలు. అంటే అంటే మేము ఏంటంటే చాలా గ్యాప్ వచ్చింది, మీకు తెలుసు ఎంతవరకు గ్యాప్ వచ్చిందో మీకు తెలుసు. అది ఆ గ్యాప్ని మేము ఎట్లా అంటే చాలా ఇంకా మాకు ఉంటుంది కదా క్యూరియాసిటీ, ఎప్పుడెప్పుడు చూస్తాం ఎప్పుడెప్పుడు చూస్తామని. సో ఎక్సైట్మెంట్లో ఉన్నాం. మ్యాక్సిమం అందరికి కూడా ఉన్న వాళ్ళు అందరూ పది రోజుల నుంచి నిద్ర పోయి ఉండరు. స్క్రీన్ మీద ట్వంటీ ఫోర్త్ వరకు ఎవరికి నిద్ర పట్టదు, అది చూసే వరకు కూడా అంతే పట్టదు.
అదే పది రోజులకి ఎవరు నిద్ర పట్టట్లేదు. ఆ స్క్రీన్ చూడాలి అన్న చూడాలి, తెలంగాణ ఆంధ్ర మొత్తం రికార్డ్స్ పగల కొట్టుకోవాలి అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ సురవరం.
ఓకే, అంటే టూ మంత్స్లోనే back to back two movies ఉన్నాయి. ఈగర్లీ ఏ మూవీ కోసం ఈగర్లీ వెయిటింగ్?
మేమా అంటే చెప్పాలంటే రెండు అన్న, రెండు మెయిన్గా రెండు అన్న, రెండు ఉన్నాయి.
రెండు ఇష్టం.
కానీ ఇప్పుడు హరిహర వీరమల్లు అంటే ఈ యాక్షన్లో ఎప్పుడు చేయలేడు అతను, చేయలేదు, ఈ యాక్షన్లో ఎప్పుడు చేయలేదు. అండ్ ఓజీ అంటావా, అది కొంచెం ఎంత మాస్లో ఉందో మీకు తెలుసు. ఇది రెండు అంటే అది ఫిఫ్టీ ఉంది, ఇది ఫిఫ్టీ ఉంది. ఇలా కళ్యాణ్ మామలు ఎప్పుడు చూడలేదు, అలా మాస్గా మరీ అంత మాస్గా మేము ఎప్పుడు చూడలేదు. సో రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న, అట్లేం లేదు.
ఓకే, అంటే కళ్యాణ్ గారు పాలిటిక్స్లో సక్సెస్ కొట్టారు, హ్యాట్రిక్ అంటే సక్సెస్ పరంగా, అండ్ సినిమా ఇది కమ్బ్యాక్ సక్సెస్ అని అనుకోవచ్చు ఆయన.
అనుకోవచ్చు ఆబ్వియస్గా అన్న.
గట్టిగా ఇస్తామన్నా, గట్టిగా ఇస్తాం.
అన్న ఒకప్పుడు జగన్ ఉండే, అతను కొంచెం కొన్ని టికెట్ల ప్రైస్ పెట్టడం వల్ల ఎంత న్యాయం చేస్తారో అంత అన్యాయం చేస్తారో తెలుసు మీకు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆంధ్రకి మనోడే, తెలంగాణ మన మ్యాక్సిమం మన కూడా మన వాళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు. ఇప్పుడు ఎట్లా అంటే ఇగో ఇప్పుడు మనం మాట్లాడేది ఎట్లుంటుందంటే రికార్డ్స్ అవన్నీ మనం బ్రేక్ చేస్తాం అంతే. తెలంగాణ ఆంధ్ర ఈ రెండు మేము కళ్ళు చూపిస్తాం అంతే.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత వెనక ఎంత వస్తుంది అనుకోవచ్చు?
కలెక్షన్ గిలెక్షన్ అవన్నీ నేను అనవసరం అన్న, అవన్నీ నెసెసరీ, నేను పట్టించుకోను. స్క్రీన్ మీద చూసానా, మా బాబుని చూసానా, ఎగరేసానా అంటే కావాలని బట్టలు చింపేసి ఇట్లా ఎగరేస్తాం అంతే అంతే.
టీజరు ట్రైలరు సాంగ్స్ ఎట్లా అనిపించినాయి హరిహర వీర?
సూపర్ అన్న. అన్న స్క్రీన్ మీద కనిపిస్తే మా బాబు ఎక్కడో ఉంటాడు అన్న అంతే.
అంటే టీజర్ దాకా ఒకలాగా వచ్చింది, ట్రైలర్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ అందరికీ పెరిగిపోయినాయి.
పెరిగిపోయినాయి అది ఆబ్వియస్లీ అన్న, అది ఆబ్వియస్లీ ఎంత forty eight million highest record ఓకేనా?
చూసారుగా నా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫార్టీన్ మినిట్స్ కొట్టాం, twenty eight hours all time records అన్న, ఆల్ టైమ్ రికార్డ్స్ అన్న.
హైయెస్ట్ రికార్డ్. ఎవరో ఇంతకు ముందు వచ్చారు కదా, నక్కలు ఉన్నారు కదా, నక్కలు వింటున్నారా, నక్కలు ఉన్నారు కదా, ఆ నక్కలకే చెప్తున్నాం forty eight forty eight forty eight million కొట్టాము
టీఎఫ్కి అంతా చెప్తున్నా. Forty eight forty eight అవర్స్లో బ్రో ఫార్టీ ఎయిట్ మినిట్స్ కొట్టాం twenty within twenty four hours.
అది.
సినిమాలో అయినా పాలిటిక్స్ అయినా ఆయనకి తిరిగేలేదు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్.
మరి కొందరు అన్నా కొందరు
సినిమా పాలిటిక్స్ లో ఎలా తొక్కుకుంటూ ముందుకెళ్ళాడో అతపాతాలను తొక్కేస్తా అన్నాడు. అలాగే సినిమాలో అందరిని తొక్కుకుంటూ వెళ్తాడు మా కళ్యాణ్ బాబు.
లాస్ట్ అన్నా, లాస్ట్ ఒకటే చెప్తానా, లాస్ట్ ఒకటే చెప్తాను అన్న, టీఎఫ్ఐలోనా తెలుగు రాష్ట్రకైనా తెలంగాణ రాష్ట్రకైనా అన్నిటికీ ఒకటే దేవుడు pawan kalyan అంతే.
కొందరు చెప్పారు కదన్నా మా ఫేక్ రివ్యూస్ అని, చూపించమన్నా చూపించమన్నా మా pawan kalyan దేవుడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.